కృష్ణానది పరవళ్లు లేవు. సస్యశ్యామలమైన వాతావరణం కానరాదు. కారణం కర్ణాటక ప్రభుత్వం ఎగువన భారీ స్థాయి ప్రాజెక్టులు నిర్మించడమే. గతంలో నదీ తీరంలో పుష్కలంగా నీరు ఉండటంతో ఇరవై ఐదు వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు సర్కారు ఎత్తిపోతల పథకాలను నిర్మించింది. కొన్నేళ్లుగా సజావుగా సాగినా నదిలోకి చుక్క నీరు రాకపోవడంతో ఆ పథకాలు మూలనపడ్డాయి. సాగునీటిని నమ్ముకొని పంటలు సాగు చేసిన రైతులు కళ్లముందే ఎండిపోతుండటంతో పశువులను తోలుతున్నారు.
నారాయణపేట జిల్లా మాగనూరు, కృష్ణ మండలాల పరిధిలోని కృష్ణానది తీరంలో సాగుదారులకు నీటి కష్టాలు మొదలయ్యాయి. కర్ణాటక ప్రభుత్వం ఎగువన నిర్మించిన డ్యాముల వల్ల దిగువకు నీటి రాక నిలిచిపోయింది. ఫలితంగా నదీ తీరంలో ఏటా ఎత్తిపోతల పథకాల కింద సాగు చేసుకుంటున్న రైతులకు కష్టాలు తప్పడం లేదు. వేల ఎకరాల్లో వరి, ఇతర పంటలు ఎండిపోతున్నాయి. మూడేళ్లుగా ఇదే పరిస్థితి నెలకొనడంతో అప్పుల పాలవుతున్నామని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. లక్షలాది రూపాయలు పెట్టుబడులు పెట్టినా పంట చేతికి రావడం లేదని ఆందోళన చెందుతున్నారు.
రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆయకట్టు ఉంటే రెండు వేల పదహారులో స్కీమ్ స్టార్ట్ అయితే ఇప్పుడు మళ్ళా ఒక కోటి అరవై ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి మళ్ళా రిపేర్లు కూడా చేయించ చేయిస్తుంది ప్రభుత్వము. రెండవ పంట వచ్చేసరికి అయితే ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి గవర్నమెంట్ స్కీమ్ పెట్టినా కూడా పిట్ట దాదామంటే కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా ఈ విషయం విషయం గురించి అయితే మాట్లాడినాము. చెక్ డ్యామ్ చేస్తే దేవసూర్ బ్రిడ్జ్ వరకు అందరు అనుకూలంగా ఉంటాము. ఈడ ఈడ నుంచి కింద జూర్యాల వరకు ఈ రైతులు మన తెలంగాణలో ఈడి వరకన్నా రెండవ పంట కూడా పండించగలమని ఒక నమ్మకంతో ఈడ మా రైతుల కష్టాలని గుర్తించి ప్రభుత్వం దీని గురించి స్పందించి ఈ చెక్ డ్యామ్ చేయాలని కోరుకుంటున్నాం.
అప్పుడు నలభై సంవత్సరాల కింద ఏట్ల నీళ్లు బాగుంటుండే. అప్పుడు ఎలాంటి మాకు అవకాశం లేకుండే. లిఫ్ట్ ఇరిగేషన్లు చేసినప్పటి నుంచి మాకు అవకాశం అయింది. పది పదిహేను సంవత్సరాలు మంచిగా పంట పండించినాము. ఇప్పుడు ఆల్మట్టి డ్యామ్ కట్టినప్పటి నుంచి మాకు ఎలాంటి నీళ్లు రాకుండా అయిపోయినాయి. మొత్తం భూమి అంతా భూమి ఎడార పడిపోయింది. ఏట్లో కూడా నీళ్లు లేవు, తూళ్ళు తాగడానికి కూడా నీళ్లు లేవు. ఇటువంటి పరిస్థితులు మేము ఎట్లా పట్టాలి, బ్యాంకు లోన్లు ఎట్లా కట్టాలి, ఏం చేయాలి? పంటలు కూడా గొర్రెలకు మేతలకు ఇచ్చిపెట్టేస్తే మేము మొత్తం సగం పంట పండి మంచిగా ఒక రెండు నెలలు నీళ్లు పారింటే మంచిగా పంట పండుతుంటుంది.
పశువులు
ఒక్క గింజ ఇంటికి వచ్చే పరిస్థితులు లేదు. అన్ని వదిలిపెట్టేసినాం. ఇక లేబర్ చాలా మటుకు ఊర్లో ఉన్న వాళ్ళందరూ పట్నంకి పోయి కూలినాలు చేసుకుని బతుకుదామని వెళ్తున్నారు.
అయితే అధికారులు సాగుపై ముందస్తు హెచ్చరికలు చేసినా పట్టించుకోని రైతులు ఇరవై వేల ఎకరాల్లో పంటలు సాగు చేశారు. కర్ణాటక రాష్ట్రం గిరిజాపూర్ వద్ద నిర్మించిన రోడ్ కమ్ బ్యారేజీ నిర్మాణంతో చుక్క నీరు రాకుండా పోవడం వల్ల మాగనూరు, కృష్ణ మండలాల్లో నిర్మించిన ఎత్తిపోతల పథకాలు మూతపడ్డాయని రైతులు తెలిపారు. కళ్ల ముందే పంటలు ఎండిపోతున్నాయని, వాటిని రక్షించుకోలేని పరిస్థితుల్లో దిక్కుతోచక పశువులను తోలుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఆదుకోకుంటే వలసపోయే పరిస్థితులు ఉన్నాయని వాపోతున్నారు.
మధ్యకాలంలో ఎప్పుడైతే మాకు గూగుల్ దగ్గర చెక్ డ్యామ్ లాంటిది కర్ణాటక ప్రభుత్వం నిర్మించిండ్రో అప్పటి నుంచి మాకు రెండు పంటలకు ఇబ్బంది అవుతుందండి. రెండు పంటలు అంటే ఖరీఫ్ లో మాకు స్టార్టింగ్ లో నాటేయడం కానీ నారు పోసుకోవడానికి కానీ ఇబ్బంది అవుతుంది. రబీకి వచ్చేసరికి మాకు చివరి వరకు నీళ్ళంతక రబీ పంటలు కూడా మా చేతికి అందనట్టు పోతున్నాయి. మాకు కూడా ఏదైనా ఒక చిన్న వెసులుబాటు చెక్ డ్యామ్ లాంటిది కానీ లేకపోతే నీటిని నిలిపే విధంగా ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని ముందుంచుకొని కంప్లీట్ చేయవలసిందిగా మరణించుకుంటున్నామండి.
ఈ ముడుమల్ బి పథకం కాడ చెక్ డ్యామ్ నిర్మాణాన్ని కోరుతున్నాము. ఎందుకంటే ఎక్కడ ఉన్న మిట్టలల్లా ఐదారు సంవత్సరాలుగా మంచిగా బారినాయి నీళ్లు, మొత్తం లెవెల్ చేసుకున్నాము. మొత్తం ఇప్పుడు ఏం వేయాలంటే పంట పండది. ఈ నీళ్లు లేకుండా కానీ ఇప్పుడు ఫస్ట్ పంట కందవి, సెకండ్ పంట కందవి. ఫస్ట్ పంటల దీంట్లో తొమ్మిదవ నెలల నీళ్లు నది వచ్చినప్పుడు అప్పుడు ఏం నాటు వేసుకునికే రాదు, అప్పుడు వేసినా కానీ పంట రాదు. ఇక రెండో పంట పండించుకోవాలంటే మధ్యాహ్నం ఇదివరకే డిసెంబర్ లాస్ట్ వరకే మొత్తము ఎండిపోతుంది. ప్రభుత్వము సహకరించాలని కోరుతున్నాము.
ప్రభుత్వం స్పందించి కృష్ణానదిలో మన రాష్ట్రం వైపు వచ్చే నీటిని నిలువరించేలా చెక్ డ్యాం నిర్మిస్తే ఎంతో కొంత ఉపయోగంగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు.